హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా ఆ, KIBHO ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, రీసెంట్గా మనకి MD సార్ ఇచ్చిన ఆడియో మెసేజ్లో ఈ కాయిన్ బిఎక్స్ అనే ఒక ఐఎన్ఆర్ ఎక్స్చేంజ్ గురించి ఆ, మనకి తెలియజేయటం జరిగింది. సో ఈ కాయిన్ బిఎక్స్ అనే ఈ ఎక్స్చేంజ్లో మన దగ్గర ఉన్న ఎనీ అకౌంట్, అది సేవింగ్ అకౌంట్ కావచ్చు, ఇంకా చాలామంది చాలా రకాల రకాల అకౌంట్స్ తీసుకున్నారు. వాటిల్లో ఉన్న సేలబుల్ కాయిన్స్ని సేలబుల్ కాయిన్స్ని వన్ పర్సెంట్ చొప్పున వన్ పర్సెంట్ చొప్పున మనకి ఇందులో మనము పెట్టుకోవచ్చు అని చెప్పి MD సార్ చెప్పడం జరిగింది. సో విత్ హెల్ప్ ఆఫ్ మనకి ట్రస్ట్ వ్యాలెట్ కావచ్చు, మెటామాస్క్ కావచ్చు, ఇట్లా కొన్ని ఉన్నాయి కదా వ్యాలెట్స్. విత్ హెల్ప్ ఆఫ్ ఈ వ్యాలెట్స్ ద్వారా మనము అందులోకి పంపించుకోవచ్చు అని చెప్పి MD సార్ చెప్పడం జరిగింది. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఆ, ఎవరైతే టాప్ మోస్ట్ లీడర్స్ ఉన్నారో, ఆ, దయచేసి ఈ పర్టికులర్ అంశం గురించి ఆ, ఒక్కసారి మీరు MD సార్తో మాట్లాడి ఇంకేదైనా అవకాశం ఉంటే, అంటే వన్ పర్సెంట్ కాకుండా ఇంకేదన్నా అవకాశం ఉండి ఈ పర్సంటేజ్ కొంచెము పెరిగే అవకాశం ఏదైనా ఉంటే గనక ఖచ్చితంగా MD సార్తో మాట్లాడి ఇది ఈ విషయం గురించి ఒకసారి ఆ, ఇది పెరిగే అవకాశం ఏదైనా అవకాశం ఉంటే ఆ, కొంచెము మీరందరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఎందుకు అంటే టాప్ మోస్ట్లో ఉన్న లీడర్స్ దగ్గర సఫిషియెంట్గా వాళ్ళకి సెలబుల్ కాయిన్స్ ఉన్నాయి. బట్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళ దగ్గర సెలబుల్ కాయిన్స్ అనేవి సఫిషియెంట్గా లేవు. ఎందుకంటే వన్ పర్సెంట్ వేసుకున్నా కానీ వాళ్ళకి కనీసము ఆ, ఒక సెలబుల్ కాయిన్ వచ్చే పరిస్థితిలో కూడా లేదనమాట. ఓకేనా? సో ఈ విషయాన్ని ఆ, పరిగణలోకి తీసుకొని ఆ, ఎవరైతే MD గారితో డైరెక్ట్గా కాంటాక్ట్ ఉందో, సో వాళ్ళు ఒక్కసారి MD సార్తో మాట్లాడి ఈ విషయం మీద గనక వాళ్ళు ఒక క్లారిఫికేషను, ఇంకేదైనా కొంచెము పెరిగే అవకాశం ఉంటే గనక సో అది కూడా హెల్ప్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాము. అండ్ అలాగే ఆ, చాలామంది లీడర్సు, అంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కావచ్చు, తక్కువ ఉన్న కావచ్చు, చాలామంది లీడర్సు ఆ, వాళ్ళ దగ్గర ఉన్న సేలబుల్ కాయిన్స్ని ఇప్పటికే బీసీటీలోకి పంపించుకోవడం జరిగింది, బీసీలో పంపించుకోవడం జరిగింది. ఆ, మీ అందరికీ తెలుసు, బీసీటీలో నాకు తెలిసి ఒక హండ్రెడ్ రూపీస్ దగ్గరే సుమారు five point five lakh of saleable coins అక్కడ స్టక్ అయిపోయి ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ అమౌంట్స్లో కూడా కూడుకుంటే అది సుమారు ఒక సిక్స్ సిక్స్ ప్లస్ ల్యాక్ కాయిన్సే అవుతాయి కౌంట్ చేసుకుంటే. సో ఇవన్నీ అందరికీ సంబంధించినవి కాబట్టి అందులో తక్కువ సెలబుల్ కాయిన్స్ వాళ్ళు ఉన్నారు, ఎక్కువ సెలబుల్ కాయిన్స్ వాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ కూడా అక్కడ నుంచి రిటర్న్ బ్యాక్ వాళ్ళ సేవింగ్ అకౌంట్స్లోకి వచ్చేస్తే వాటిల్లో అప్పుడు వన్ పర్సెంట్ చొప్పున క్యాలిక్యులేట్ చేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది కదా. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ స్టక్ అయిపోయి ఉన్నాయి, ఎన్నో రోజుల మించి నెలల మించి అక్కడ స్టక్ అయిపోయి ఉన్నాయి. నేను ఒక కాయిన్ పెడితేనే డిసెంబర్లో పెట్టాను, ఇప్పటి వరకు ఆ ఒక కాయిన్కే ఇంకా అది ఓపెన్ కేటగిరీలోనే ఉంది. సో దయచేసి my dear leaders, ఒక్కసారి MD గారితో మాట్లాడండి. మాట్లాడి ఆ కాయిన్స్ ఇట్లా వెనక్కి వచ్చేస్తే, అంటే వాళ్ళ వాళ్ళ సేవింగ్ అకౌంట్స్లోకి వచ్చేస్తే ఈ వన్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. ఇప్పుడున్న కాయిన్స్కి వన్ పర్సెంట్ వేసుకుంటే మేబీ అంత సాటిస్ఫాక్షన్గా ఉండకపోవచ్చు. సో అవి వెనక్కి వచ్చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో దయచేసి ఈ విషయాన్ని కూడా మీరు పరిగణలో తీసుకుంటే తీసుకొని MD సార్తో మాట్లాడితే బాగుంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఈ కాయిన్ బిఎక్స్లో మనము సేల్ మాత్రమేనా, మనం ఖచ్చితంగా పర్చేజ్ చేయాలా? అంటే ఇప్పుడు చాలామంది దగ్గర ఏముంది, మేము ఉన్నాయి కదా అమ్ముకుందాము అనే ధోరణిలో ఉన్నారు. సో అది అమ్మేసుకుంటే చాలా మళ్ళీ KIBHO ఫ్యామిలీ మెంబర్సే మళ్ళీ దాన్ని కొనుక్కోవాలా అనేది కూడా ఒక్కసారి మీరు మీరు క్లారిఫికేషన్ తీసుకోండి. ఎందుకు అంటే బిట్మార్ట్లోనూ మన వాళ్ళే పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎల్బీలోనూ మన వాళ్ళే పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఓకే, ఎవరి ఇష్టం వాళ్ళది, నేను కాదంటలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు కొంటూనే ఉంటారు, ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు కొంటూనే ఉంటారు. సో దాంట్లో మనము తప్పట్టేది ఏం లేదు. ఎనీహౌ సో ఎవరి అభిప్రాయాలు వాళ్ళే కాబట్టి అట్లీస్ట్ ఈ వన్ పర్సెంట్ గురించి ప్లస్ ఆ బీసీటీలో ఎన్నో నెలల మించి స్టక్ అయిపోయిన కాయిన్స్ రిటర్న్ బ్యాక్ వచ్చేలాగా మీరు కొంచెం హెల్ప్ చేయగలిగితే బాగుంటుంది. సో ఈ విషయాన్ని ఒకసారి MD సార్తో మాట్లాడి మీ వంతు సహాయంగా దీనికి ఒక మంచి ఒక మంచి గుడ్ న్యూస్ MD sir నోటి నుంచి వినాలని ఉంది. సో దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఒక్కసారిగా ఒక్కసారి హెల్ప్ చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.